నిర్ణయించుకున్న మనం మన జీవితాలలో చెడు లేకుండా చూడ. అశ్లీలం ఎవరికి వాళ్ళకి తెలుసు, ప్రతి ఒక్కడికి తెలుసు. నీ చీకటి జీవితం తెలిసిన వాడల్లా సుబ్హానహు తాలా, నీ గుండె చప్పుడు తెలిసిన వాడల్లా సుబ్హానహు తాలా. నీ గురించి నాకు తెలియకపోవచ్చు, నా గురించి నీకు తెలియకపోవచ్చు, మనందరి గురించి తెలిసిన వాడల్లా సుబ్హానహు తాలా. అనిల్ ఫాషాయి, ఆ అశ్లీలం అనేటువంటి నుంచి, అశ్లీలంలో బూతులు వస్తాయి, అశ్లీలంలో వ్యభిచారం వస్తుంది, అశ్లీలంలో ఏదైనా, అది కంటిది వ్యభిచారం, కంటితో చూసేదైనా, చేతితో తాకేదైనా, దానికోసం నడిచేదైనా, ప్రతిదీ. వయన్హానిల్ ఫాషాయి, చూస్తే కంటి వ్యభిచారం, మాట్లాడితే నోటి వ్యభిచారం, తాకితే చేతి వ్యభిచారం, దానికోసం నడిస్తే కాలి వ్యభిచారం, మర్మాంగం మర్మాంగాన్ని కలిస్తే ఘోరమైన వ్యభిచారం. ఎంత వ్యభిచారం తెలుసా? వలా తక్రబు జినా. వ్యభిచారం ఎంత ఘోరమైన పాపం అంటే, ఒక్కసారి వ్యభిచారానికి పాల్పడితే జీవితంలో చేసిన సత్కర్మలు మొత్తం వ్యర్థమైపోతాయి. బనీ ఇస్రాయేల్ దాసుడు ఎన్ని సంవత్సరాలు ఉన్నాడు సార్ గృహలో? వెయ్యి సంవత్సరాలు ఉన్నాడు. బయటికి రాగానే కామోద్రేకాలకు లోనైపోయాడు, వ్యభిచారానికి పాల్పడ్డాడు. నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అంటున్నారు, ప్రళయ దినం రోజున అతడి యొక్క వెయ్యి సంవత్సరాల ఆరాధన ఒక పళ్ళెంలో పెట్టి అతడి వ్యభిచారాన్ని మరో పళ్ళెంలో పెట్టినప్పుడు ఈ వ్యభిచారం ముందు వెయ్యి సంవత్సరాల ఆరాధన తేలిపోయిందన్నారు. ఎన్ని సంవత్సరాలు బతుకుతాం సార్? మనం చేసే పుణ్యాలెన్ని? ఈరోజు ఎంత వ్యభిచారం, వాయి వరసలు లేకుండా వ్యభిచారాలకు పాల్పడుతున్నారు. అందుకనే భయాందోళనతో కూడా నిన్న ఆ హైదరాబాదులో చిన్నారి చైత్ర చిదిమేశాడు సార్. చిక్కల ఇంకా దోషి, గాలింపు చిక్కాడు, అరెస్ట్ అయిపోయాడు, సూసైడ్ సూసైడ్ చేసుకో. చూడండి పరిస్థితి. అసలు ఎందుకు మరలా మరలా అవి మనకి రిపీట్ అయితేనే ఉన్నాయి. ఎన్ని చట్టాలు తెచ్చినప్పటికీ కూడా దైవ భీతి లేదు, దేవుడున్నాడు అన్నటువంటి భీతి లేదు, ఆయన చూస్తున్నాడన్న భయం లేదు, శిక్షించబడదామన్నటువంటి ఆలోచన అంతకంటే లేదు.
వాడి మీద ఫోకస్ చేశారు కాబట్టి ఆ విధంగా జరిగింది, లేకపోతే సదా మామూలు. అందుకని వ్యభిచారానికి మీరు వలా తకరబుజ్జినా, దాన్ని చేయటం చేయకండి అల్లా, అసలు దాని జోలికి పోకండి, దాని దరికి పోకండి అన్నాడు. చేస్తేనే తప్పు కాదు, చూడటం, మాట్లాడటం, వినటం. ఎవరు చూడట్లేదు అనుకుంటున్నాడు, ఇయర్ ఫోన్స్ పెట్టుకుని లేదా బ్లూటూత్ పెట్టుకున్నావు వింటున్నాడు ఈ ఆకాశాల స్వామి. దూతలు ఉన్నారు, రాసుకుంటున్నారు, రికార్డింగ్ చేస్తున్నారు. ఎట్లా మన ప్రోగ్రాం రికార్డింగ్ జరుగుతుందో నీ లైఫ్ మొత్తం రికార్డింగ్ జరుగుతుంది. హిస్టరీ నువ్వు డిలీట్ చేయొచ్చు, కానీ ఆయన దగ్గర సేఫ్గా ఉంటుంది. ప్రళయ దినం రోజున మొత్తం జనాల ముందు యాతి బిహల్లా, లుక్మాన్ అలైహిస్సలాం వారి కుమారుడు అడుగుతాడు, నానా నానా, ఒకవేళ నేను ఊరు లేకుండా ఎక్కడైనా ఏదైనా చేసినా సరేనా? అయ్యా, నీవు ఎలాంటి రంధ్రములు లేని, ఎలాంటి కిటికీలు దర్వాజలు లేని రాతి బండలోనైనా, కొండ రాతి బండలోనైనా, సముద్రములోనైనా సముద్రములోనైనా భూమి లోపలైనా ఎక్కడ చేసిన యాతి బిహల్లా, ప్రళయ దినం రోజున దాన్ని ప్రజల ముందు ప్రత్యక్షపరుస్తాడు అని చెప్పారు. ఏం తప్పించుకుంటా? జమాతు ముందు తప్పించుకోవచ్చు, అమీర్ సాబ్ ముందు తప్పించుకోవచ్చు, లేకపోతే తల్లిదండ్రుల ముందు తప్పించుకోవచ్చు, అల్లా ముందు తప్పించుకుంటావా?